హలో అండి, మేము Jubleehills peddamma templeకి వెళ్తున్నాము. ఆటో బుక్ చేసుకుని వదిన వాళ్ళతో వెళ్తున్నాం. నాకు మొక్కు ఉంది, మేము ఆషాఢ మాసంలో పెద్దమ్మ తల్లికి చీర గాజులు పెట్టుకుంటాను మొక్కు ఉంది. ఇంకా ఆషాఢ మాసం అయిపోతుంది కదా అని చెప్పి వెళ్ళినాము. ఇంకా చాలా రష్గా ఉంది, ఎందుకంటే 4-5 డేస్లో అయిపోతుంది కదా అమ్మవారి బోనాలు అవి. ఇంకా చాలామంది బోనాలు చేస్తున్నారు, మేకలు తీసుకొస్తున్నారు. పెద్దమ్మ టెంపుల్లో ఒక సైడు కొంతమంది మొక్కులు తీర్చుకుంటున్నారు. మేక అవి కోడి తీసుకొచ్చి అక్కడే కట్ చేసి అక్కడే వండుకొని ఇట్లా బంధువులను పిలుచుకొని చేస్తారు కదా, అది చాలా బాగా చేస్తారు పెద్దమ్మ టెంపుల్లో. ఇంకా మేము కింద కొబ్బరికాయ వెనుక ప్లేస్లో కొబ్బరికాయ అమ్మే ఎదురుగానే కొబ్బరికాయ కొట్టడం ఉంటుంది. అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా లోపలికి వెళ్ళినాము. లోపలైతే చాలా చాలా బాగుంది. సండే రోజు చేశారనుకుంటా డెకరేషన్, చాలా బాగుంది. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇక్కడ కాయిన్స్ నిలబెడుతున్నారు చూసారా, ధ్వజస్తంభం ఎదురుగా కింద రూపాయి కాయిన్స్ మనము ట్రై చేస్తున్నారు వాళ్ళు. నిలబెడితే అలాగే ఉంటే మన మనసులో కోరిక నెరవేరినట్టంట. ఒక కోరిక కోరుకొని అలా నిలబడడానికి ట్రై చేస్తున్నారు. అది అలాగే నిల్చుంటే మన కోరిక నెరవేరుతుందని నమ్మకం అంట. ఇంకా మేము లైన్లో వెళ్తే చాలా టైం పడుతుందని చెప్పి ఎదురుగా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నాం. అలా కూడా అమ్మవారి దర్శనం చాలా బాగా అయింది. ఇంకా నేను చీర, గాజులు, పసుబొట్టు తీసుకెళ్ళిన. ఇంతకుముందు అయితే అమ్మవారికి మనం డైరెక్ట్ పంతులకి ఇస్తే చూపించి అక్కడ పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు పబ్లిక్ పెరిగేసరికి ఏమో రూల్స్ అన్నీ మార్చారు. వెనక కౌంటర్ ఉంది, అక్కడ మనం చీర అప్పచెప్తే మన పేరు అవి రాసి మనకు రిసిప్ట్ ఇస్తున్నారు. తర్వాత వీలైన రోజు మన పేరు చదివి అమ్మవారి మీద చీర వేస్తారంట. టెంపుల్ వెనకాల నాగదేవత ఉంటుంది, అక్కడ నాగదేవత దర్శనం కూడా చేసుకొని, ఇంకా పైన సరస్వతీదేవి ఉంటుంది కదా, వినాయకుడు, సరస్వతీదేవి అమ్మవారు, అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా లడ్డు పులిహోర తిన్నాం. మా పిల్లలకి మాకైనా పులిహోర అంటే చాలా ప్రాణం. ఇంకా నేను 5 ప్యాకెట్లు కొన్నా. అక్కడ కూర్చొని కొంచెం ప్రసాదం తిని ఇంటికైతే స్టార్ట్ అయినాము. ఇంకా ఆ పెద్దమ్మ తల్లి దయతో అందరం చల్లగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.